హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు కూడా ఒక మంచి సోప్తో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ సోప్ అయితే కన్నా chandanam tomato soap అండి. ఈ chandanam tomato soap ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవదు. ఈజీగా సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లోనే ఈ సోప్ అనేది తయారు చేసుకోవచ్చు. ఈ సోప్ మనం వాడటం వల్ల స్కిన్ వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైన్గా చాలా బాగుంటుంది. అలాగే ఫేస్ పైన ఉండే పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్స్ లేదా పింపుల్స్, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాకెట్స్ అన్నీ కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైనీగా చాలా బాగుంటుంది. చెప్పటం కాదు కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ సోపు, అప్పుడు మీకే తెలుస్తుంది. వన్ వీక్ ఈ సోపు వాడినారంటే మీ స్కిన్ అనేది వైట్గా వస్తుంది, అలాగే మంచి షైనీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ అయితే ఒక రెండు టమాటో అయితే తీసుకోవాలా. సో రెండు టమాటో ఒకసారి బాగా కడిగేసుకొని ఈ మాదిరిగా చిన్నది తురుముకునేది తీసుకొని బాగా తురిమేసుకోవాలా. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా తురుముకోవచ్చు. సో ఎవరు ఓపిక తగ్గట్టు వాళ్ళైతే మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే తురుముకోవచ్చు. రెండు టమాటాలు కూడా ఈ మాదిరిగా బాగా తురిమేసుకొని ఈ ఇందులో మనకు జ్యూస్ వస్తుంది కదా, ఆ జ్యూస్ అయితే మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా మనం తురుము పెట్టుకున్నంతా కూడా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. మనకు ఓన్లీ జ్యూస్ అనేది కావాలి కాబట్టి. సో అలాగే వేయకూడదండి, సోప్ అయితే అసలు బాగుండదు. సో ఈ మాదిరి ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. సో ఈ మాదిరిగా అంతా కూడా ఫిల్టర్ చేసేసినాక మనకు రెండు స్పూన్లు అయితే జ్యూస్ అనేది వచ్చేసింది చూడండి. సో రెండు స్పూన్లే వచ్చేదండి, ఎక్కువ ఏం రాదు, కొంచెం ఎక్కువ రావచ్చు కానీ ఇక్కడైతే రెండు స్పూన్లు వచ్చింది. చందనం పౌడర్ వచ్చేసి ఒక టీ స్పూన్ అంత వేసుకోవాలా. చందనం పౌడర్ అందరి ఇండలో కూడా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ వేసుకోవాలా. సో ఇక్కడ నేను వేసింది అయితే ఫుడ్ కలర్ రెడ్ కలర్ అయితే వేసినానండి. అది మీ ఆప్షన్. కొంచెం సోప్ అనేది బాగా కలర్ ఉండాలంటే కొంచెం ఫుడ్ కలర్ వేసినారంటే మంచి మనకు టమాటో ఏ కలర్ ఉంటుంది అదే మాదిరిగా ఉంటుంది. విటమిన్ ఈ క్యాప్సుల్ ఒకటి వేసేసుకోవాలా. సో కలర్ ఇష్టపడే వాళ్ళైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. కలర్ ఏం కాదండి మన ఫేస్కి అయితే కనుక. సో మనం కడుపులోకే తింటాం కాబట్టి ఫేస్కి కూడా ఏం కాదు. ఈ మాదిరి మిక్స్ చేసి పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేను సోప్ బేస్ అయితే కనుక కోకోనట్ సోప్ బేస్ అయితే తీసుకున్నాను. నూరు గ్రామ్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసి ఒక స్టీల్ బౌల్ తీసుకుని అందులో ఈ సోప్ అంతా కూడా వేసేసుకొని తురుముకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే అలాగైనా మనం మెల్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని అడల్పాటి పెనంలో నీళ్ళు వేడి చేసుకుని ఆ నీళ్ళు వేడైనాక ఈ మాదిరిగా సోప్కి నేను అందులో పెట్టేసుకొని స్పూన్ తీసుకొని మనం ఇలా మిక్స్ చేసినామంటే మనకు ఫాస్ట్గానే మెల్ట్ అయిపోతుంది. ఎందుకంటే గ్లిజరింగ్ ఉంటుంది కాబట్టి ఫాస్ట్గానే మెల్ట్ అయిపోతుంది. ఇక్కడైతే మెల్ట్ అయిపోయింది చూడండి. ఆ జ్యూస్ అంతా కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనం చందనం వేసాము, ఉంటలు లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ మాదిరి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మాత్రం హైలో పెట్టకూడదు, మీడియంలోనే ఉండాలి. డబుల్ బాయిలింగ్లోనే మనం సోప్ అనేది చేసుకోవాలి. సో ఈ మాదిరిగా అంతా మిక్స్ చేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేసి సోప్ మోల్డ్ అయితే నేను ఇక్కడ తీసుకున్నానండి. మీ దగ్గర ఒకవేళ సోప్ మోల్డ్ లేదంటే కనుక మామూలుగా డబ్బాలలో కూడా చేసుకోవచ్చు. డబ్బాలలో కూడా ఎలా చేసుకోవచ్చు అనేది కూడా వీడియోస్ అనేది పెట్టినానండి మన ఛానల్ అయితే కనుక. చూడని వాళ్ళు ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. కోకోనట్ ఆయిల్ కానీ వ్యాజ్లిన్ కానీ అప్లై చేసుకుని సోప్ మోల్డ్కు అప్పుడు మనం ఈ మాదిరిగా సోప్ బేస్ అంతా కూడా వేసేసుకోవాలి. నాకైతే మూడు సోప్స్ వచ్చినాయండి. మొత్తం కూడా వేసేసి పైన బురుగు ఉంటే ఆ బురుగు కూడా తీసేసి ఒక గంట సేపు మనం బయట అలాగే వదిలేసినామంటే సోప్ అనేది గట్టిగా అయిపోతుంది. మీకు ఇంకా టైం ఉంటే రెండు గంటల సేపు అలాగే వదిలేసేయండి, ఇంకా బాగా గట్టిగా అయిపోతుంది. సో పైన బురుగు అంతా తీసేసి అలాగే వదిలేసినామంటే ఒక గంట సేపు ఉంటే గట్టిగా అయిపోతుంది. గంట తర్వాత చూద్దాం చూడండి, ఇక్కడైతే గంట తర్వాత సోప్ అనేది గట్టిగా అయిపోయింది. సో మీకు టైం ఉంటే రెండు గంటల సేపు అయినా అలాగే వదిలేసేయండి, లేదంటే ఒక గంటకే సోప్ మోల్డ్ నుంచి సోప్ అనేది రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో, సోప్ కూడా సూపర్గా వచ్చిందండి. సో మనం ఈ సోపు వాడటం వల్ల మన స్కిన్ పైన ఉండే పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్స్ లేదా పింపుల్స్, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్ ఏది ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేసి మన స్కిన్ అనేది చిన్నపిల్లల స్కిన్ ఎలా ఉంటుందో ఆ మాదిరిగా వస్తుందండి. సూపర్ ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. ఇక్కడ నేను సోప్ అయితే ఫేస్ కూడా అప్లై చేసి మీకు చూపించా చూడండి ఎలా వచ్చేది కూడా. స్కిన్ అనేది ఎంత స్మూత్గా ఉంటుందో అలాగే షైనీగా చాలా బాగుంటుంది. ఈ సోపు ఒక్క వారం వాడండి, మీ స్కిన్ అనేది వైట్గా వస్తుంది, అలాగే మంచి షైనీగా ఉంటుంది. చిన్నపిల్లల స్కిన్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా వస్తుందండి. సో మీకు ఇందులో ఏ డౌట్ లేదు, సోప్ అనేది ట్రై చేయండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీ స్కిన్ పైన ఉండే ట్యాంక్ కానీ పింపుల్స్, పిగ్మెంటేషన్ ఏది ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. ఇక్కడ చూడండి సోప్ అంతా అప్లై చేసి వాష్ చేసుకొని వచ్చాను. వావ్, చూడండి ఎంత బాగా వచ్చిందో నా స్కిన్ అయితే. సో ఇదైతే రియల్ అండి, తప్పకుండా మీరు కూడా ఈ సోప్ అనేది ట్రై చేయండి, మీకు తెలుస్తుంది, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఇంతేనండి ఈరోజు ఈ వీడియో అయితే కనుక. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు మన ఛానల్ అయితే కనుక. సో ఇంకా లైక్ చేయనట్టయితే కనుక.